పిల్లలు, నాకు పిల్లం లేదు, చచ్చిపోయింది. పిల్లం చచ్చిపోయింది. ఇద్దరు ఆడబిడ్డ.
మరి పింఛన్కి అప్లై చేసుకోలే?
ఎవరు చేస్తలేరు సార్.
ఏ మీ ఎమ్మెల్యేనే కదా నా సీఎం ఇప్పుడు.
పార్టీ ఎవరు పట్టించుకుంటలేరు సార్. కొత్తగా ఇప్పుడు కొత్త అయింది. నేను ఇప్పుడు
ఏజ్ లేదా? ఎంత నీ ఏజ్ ఇప్పుడు?
ఇది ఎంతనేం సార్, 40.
మరి రేవంత్ అన్న తమ్ముడు అన్న వాళ్ళందరూ ఇక్కడనే ఉంటారంట కదా, మరి ఎప్పుడన్నా పోయి చెప్పుకోరా నీ బాధలు ఇట్లా?
ఇక నా బాధలన్నీ ఎవరు పట్టించుకోలేరు సార్.
నీకు పొలం ఉందా?
ఓకే.
పడ్డదా రైతు రుణమాఫీ ఇట్లా అంతా?
రుణమాఫీ పడ్డది. రైతు సబ్సిడీ లేదు.
సబ్సిడీ? లేదు. సిలిండర్లు గిట్లా నడుస్తున్నాయా?
నాతో లేదు.
ఏం లేవా?
మా వాళ్ళతో ఉండదు, నా పోటీ లేదు.
రేవంత్ రెడ్డి పరిపాలన ఏం నచ్చింది అంతగా?
బాగుంది. రోడ్లు వేసిండు, రుణమాఫీ చేసిండు 2 లక్షలు. ఇక మంచిగా చేసిండు పనులు అయితే.
గ్యాస్ గిట్లా అంతా వస్తుందా?
గ్యాస్ వస్తుంది. ఏ రాజకీయం నియోజకవర్గం ఏం చేసలేదు. అప్పుడు నరేందర్ రెడ్డి ఇట్లా వస్తుంటే ఇట్లా పోతుండే అంతే. ఇతను బాగుంది. అప్పుడు
ఓకే, అంటే ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చేయలేదా లేకపోతే ఏంది? ఇప్పుడు కనబడుతున్నాడా మరి మీ రేవంత్ అన్న? రానే రాడు కదా.
వస్తాడు, kodangalకి వస్తాడు, మా ఊరికి రాడు.
ఇప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఎవరితో పోతారు మరి? అంటే మీ ఎమ్మెల్యే ఆయననే కదా.
వాళ్ళ బ్రదర్స్ ఉంటాడుగా తిరుపతి రెడ్డి, ఆయనతో మళ్ళీ బాగా సపోర్ట్.
ఆయన బాగానే సపోర్ట్ చేస్తాడా మిగతా?
ఊళ్ళో లీడర్లు ఇట్లా ఉండరుగా, వాళ్ళు ఇట్లా మాకు సపోర్ట్ చేస్తారు.
10 ఏళ్ళ KCR పరిపాలన ఎట్లుంది?
బాగుంది, ఆయన ఇట్లా చేసిండు.
అనే బాయ్. ఈసారి మరి మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎవరు కూడా ఇస్తారు?
రేవంత్ రెడ్డికి వేస్తాం మేమైతే.
ఆయనకే ఇస్తారా? ఎందుకు మరి KCR కూడా బాగానే ఉంది అన్నావు కదా.
బాగుంది, చేసిండు కదా. డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఇస్తాను ఇవ్వలేడు, దళిత బంధు ఇస్తాను ఇవ్వలేడు. ఇక చేసిండు, ఆయన చేసిండు, వెళ్ళడానికి బాగా చేసిండు. kodangal దత్తత తీసుకున్న కేటీఆర్ అన్నాడు, ఏం చేసలేడు అట్లా.
కేటీఆర్ అన్నాడు. రేవంత్ రెడ్డి పరిపాలన ఏం నచ్చింది అంతగా?
బాగుంది. రోడ్లు వేసిండు, రుణమాఫీ చేసిండు 2 లక్షలు. ఇక మంచిగా చేసిండు పనులు అయితే.
గ్యాస్ గిట్ల అంతా వస్తుందా?
గ్యాస్ వస్తుంది. ఏ రాజకీయం నియోజకవర్గం ఏం చేసలేదు. అప్పుడు నరేందర్ రెడ్డి ఇట్లా వస్తుంటే ఇట్లా పోతుండే అంతే. ఇతను బాగుంది. అప్పుడు
ఓకే, అంటే ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చేయలేదా లేకపోతే ఏంది? ఇప్పుడు కనబడుతున్నాడా మరి మీ రేవంత్ అన్న? రానే రాడు కదా.
వస్తాడు, kodangalకి వస్తాడు, మా ఊరికి రాడు.
ఇప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఎవరితో పోతారు మరి? అంటే మీ ఎమ్మెల్యే ఆయననే కదా.
వాళ్ళ బ్రదర్స్ ఉంటాడుగా తిరుపతి రెడ్డి, ఆయనతో మళ్ళీ బాగా సపోర్ట్.
ఆయన బాగానే సపోర్ట్ చేస్తాడా మిగతా?
ఊళ్ళో లీడర్లు ఇట్లా ఉండరుగా, వాళ్ళు ఇట్లా మాకు సపోర్ట్ చేస్తారు.
10 ఏళ్ళ KCR పరిపాలన ఎట్లుంది?
బాగుంది, ఆయన ఇట్లా చేసిండు.
అనే బాయ్. ఈసారి మరి మళ్ళీ ఎలక్షన్లు వస్తే ఎవరు కూడా ఇస్తారు?
రేవంత్ రెడ్డికి వేస్తాం మేమైతే.
ఆయనకే ఇస్తారా? ఎందుకు మరి KCR కూడా బాగానే ఉంది అన్నావు కదా.
బాగుంది, చేసిండు కదా. డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఇస్తాను ఇవ్వలేడు, దళిత బంధు ఇస్తాను ఇవ్వలేడు. ఇక చేసిండు, ఆయన చేసిండు, వెళ్ళడానికి బాగా చేసిండు. kodangal దత్తత తీసుకున్న కేటీఆర్ అన్నాడు, ఏం చేసలేడు అట్లా.
కేటీఆర్ అన్నాడు. అది కరెక్టే.
ఇప్పుడు kodangalని కేటీఆర్ దత్తకు తీసుకుంటా అన్నాడు కదా, మరి తీసుకొని ఏమైనా చేసిందా?
దత్తకు తీసుకున్నాడు, దస్తిలో కట్టుకుని వెళ్ళిపోయిండు అక్కడనే. సిద్దిపేటనా అతనిది ఎక్కడ సిరిసిల్లకు వెళ్ళిపోయిండు.
సిరిసిల్ల.
ఈ మరి జేబులోకి వెళ్ళి ఎప్పుడు తీసుకుని వస్తాడే మళ్ళీ kodangalకి దత్తత తీసుకొని మంచి చేపియడానికి.
అయ్యో, మరి ఇక్కడ పట్నం నరేందర్ రెడ్డి అని ఉండే కదా ఎమ్మెల్యే.
అట్లా ఆయన వస్తుండే ఇట్లా కాలరా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుండే, ఏమో ఇట్లా పులి చూసి చూసుకుంటూ పోయినట్లు పోయాడు.
ఓకే.
అయిపోయి ఒకరు కలిసి మాట్లాడలే, చేసేయలే. చేసి ఇప్పుడు కొన్ని పనులు చేస్తుంటే కూడా వాటికి అడ్డొస్తారు.
మేము ఇట్లా ఉన్నాము సార్.
ఇప్పుడు kodangal lagacharla మేము కంపెనీ పడుతుంది కదా, అన్నీ అడ్డమైన అవి ఇవి చెప్పి అవి అడ్డుకుంటుండ్రు, ఇబ్బందులు పెడుతుండ్రు, చేసే పనులు అన్నీ ఆపుతుండ్రు అన్నట్లు. అట్లా
అంటే అట్లా చేసేటోళ్ళు lagacharla ఊరోళ్ళేనా లేకపోతే బయట వాళ్ళు ఏమైనా చేస్తున్నారా దాంట్లో కొట్లాట?
అక్కడ ఊరోళ్ళే అక్కింపేట అక్కడ ఉండోళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, అట్లాంటోళ్ళు అడ్డం ఈయన సపోర్ట్ ఇస్తా కొద్దికి వాళ్ళు ఇబ్బందులు పెడుతుండ్రు.
ఈ రైతులకు రుణమాఫీ మరి
రైతులకు రుణమాఫీ చేసిండు కదా 2 లక్షలు, సగం సగం కొందరికి అయినాయి, అవి చేస్తా అని చెప్పిండు, చేస్తాడు ఖచ్చితంగా చేస్తాడు, మొత్తం అయినాయి, నిన్న మొత్తం చేసి పడేసి.
సగం సగం చేసిన అంటున్నారు అన్ని. ఇంతకుముందు మీ వాళ్ళే ఆడ చెప్పారు నాకు, సగం సగమే చేస్తున్నారు, 1,00,000 రూపాయల 30,000 పడ్డాయి, 70,000 పడ్డాయి అని కూడా అన్నారు.
వాళ్ళకి తెలియదు సార్, తెలియక అంటుండ్రు.
అట్లా కూడా పడ్డాయి, పడ్డ వాళ్ళకి పడ్డాయి.
ఉండోళ్ళ కాడికి పోయినాయి, వాళ్ళకి ఎంత ఉన్నదో అంత పోయినాయి.
ఓకే
ఏ congress ప్రభుత్వం చేసినట్లు ఏది చేయలేదు ఒకరిసారి రుణమాఫీ. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండు,
ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు రేవంత్ సార్ చేసిండు.
కేసీఆర్ చేయలే అసలు.
కేసీఆర్ 4 సార్లు చేసిండు పాలకిచ్చినట్ల,
ఇడతలు నాలుగు
అవి రూపం లేనట్లా చేసిండు, మిత్తి కిందికే పోయినాయి.
అట్లనే మళ్ళీ మిత్తి వేసిన అట్లనే పడ్డది. ఇక మళ్ళీ
అయ్యప్ప చేసింది అట్లా 4 వంకలు చేసిండు, నలుగురు కొడుకులను 4 వంకలు చేసిండు, అట్లా ఏమిటికి అందకుండా అయినాయి.
చేను ఇచ్చిన మళ్ళీ లాగడు పెట్టి పెట్టించింది అన్న అట్లా అయింది.
అట్లా
ఇప్పుడు రేవంత్ అన్న హైదరాబాద్లో ఇల్లు గిట్ల అన్ని కూలగొడుతున్నాడు అంటున్నారు రేవంత్ సర్కారు.
అది ఏమిదేమో తెలియదు మాకు.
అది గిట్లనే చెరువుల కాడ ఆడిన
చెరువులా కట్టిన
చెరువుల కాడ
పేదోళ్ళు కట్టుకుంటారు కదా.
గుంతలలో కట్టిందంట
అవి చెరువులున్నాయట కదా, చెరువులను ఆక్రమించి నందుకు కూలిపి చెరువును మంచిగా చేద్దామని చేస్తున్నారు.
అంటే మంచిదేనా అది చేసుడు?
కేసీఆర్ చేసింది.
మంచిదే.
కేసీఆర్ చేయలేదు కదా
కేసీఆర్
కేసీఆర్ చేస్తా అని చెప్పి దాన్ని మూసిపెట్టిండంట, మాకు తెలియదు, మేము ఇట్లే ఆనంగిన్నాం.
అట్లా ఇప్పుడు. ఓకే.
చేస్తా అంటని చెప్పి దాన్ని దాబికెట్టిండు.
దాపుకెట్టిండు.
ఇప్పుడు ఇతన్ని చేస్తా అన్నాడు, చేస్తున్నాడు.
ఇప్పుడు ఒకవేళ ఎలక్షన్లో, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే ఎవరు కొట్టేస్తావు ఈసారి?
మేము రేవంత్ రెడ్డికి వేస్తాం.
కేసీఆర్ బాగానే చేసిందంటే
చేసిందంటే ఏం చేసిండు? దళిత బంధ రైతు బంధ ఒకటే ఇచ్చిండు, ఏం చేసలేడు. ఈ కేసీఆర్ నీళ్ళ అంటే అవి పేయిలో కోసుకుంటే జ్వరాలు కూడా వస్తున్నాయి.
10-10 లక్షలు.
అట్లా.